అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లికార్జున నాయక్. నేను కృష్ణ ధర్మ రక్షణ నంద్యాల జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. నేను కృష్ణ ధర్మ రక్షణలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను. మేము చేసేటువంటి కార్యక్రమాలను గుర్తించి నాకు మన కేటీఆర్ అన్న గారు మన నంద్యాల జిల్లా కన్వీనర్గా బాధ్యతలు అప్పగించడం జరిగింది. నేను నా వంతుగా మన హిందుత్వం కోసము, కృష్ణధర్మ సంస్థ కోసము పనిచేయడం జరిగింది. నాకు గుర్తించి నేను ఈరోజు కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నానని చెప్పేసి నాకు మన కేటీఆర్ అన్న గారు ఫోన్ చేసి మరి నా యొక్క యోగక్షేమాలు కనుక్కొని, మన సంస్థలో పనిచేసే ఏ ఒక్కరికి కూడా ఇబ్బందులు పడకూడదు, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే నా వంతు నా సహాయం నేను చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాకు మన అన్నగారు నెల రోజులు సరిపడే సరుకులు కూడా నాకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, ఈ సరుకులు, బియ్యం ప్యాకెట్, ఇవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఒక కార్యకర్త బాగుంటేనే ఒక సంస్థ అనేది బాగుంటుందని నమ్మి, తను నమ్మిన సిద్ధాంతంలో మమ్మల్ని అందరూ కూడా ముందు నడిపిస్తూ, మాకు చేయూతనిస్తూ మమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకుంటున్నాడండి. గతంలో కూడా నా మీద ఒక అభియోగం పడితే అది ఒక ఎంపీ గారి నుంచి కూడా నాకు ఫోన్ కాల్స్ రావడం జరిగింది. నేనేదో హిందుత్వానికి వ్యతిరేకంగా, రాజకీయాలకు వ్యతిరేకంగా ఏదో చేస్తామని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడానికి చూశారు. ఆ సమయంలో కూడా మన కేటీఆర్ అన్న గారు డైరెక్ట్గా ఎంపీ గారికి ఫోన్ చేసి ఆ సమస్యను ఒక ఇరవై నిమిషాల్లో దాన్ని పరిష్కరించడం జరిగింది. ఎందుకంటే కార్యకర్త అనే వ్యక్తి ఒక కుటుంబంలో సభ్యుడిగా, ఒక కుటుంబం మాదిరిగా నడుపుకుంటూ వెళ్తున్నటువంటి మన కేటీఆర్ అన్న గారికి నేను చాలా రుణపడి ఉంటానన్న. ఖచ్చితంగా మీరు చేసినటువంటి సహాయం నేను చాలా వరకు నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకొని, మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం మేము ఐదు అడుగులు వేసేదానికి మీరు ఇచ్చే ప్రోత్సాహం వల్ల మేము ఇంకా పది అడుగులు ముందుకు రావడం అవకాశం ఉంటుంది. ఎందుకంటే కృష్ణ ధర్మ రక్షణ అనేది ఒక కుటుంబం, అందులో పెద్దన్నగా మన కేటీఆర్ అన్న గారు ఉన్నారు. మేము అందరం కూడా అన్నకు తమ్ములుగా ఎప్పుడు కూడా మన కేటీఆర్ మన కృష్ణ ధర్మ రక్షణ సంస్థకు మేము ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ముందుకు నడుస్తామని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you.